వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. మూడొంతు లాభాలను అందుకోగలుగుతారు. క్రయ విక్రయాలలో మంచి లాభాలని అందుకోగలుగుతారు. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ముడిపడతాయి. ఒక స్థలాన్ని లేదా ఒక సొంత ఇంటిని అమ్మివేసి ఆ మూలంగా వచ్చిన ధనంతో కొన్ని సర్దుబాట్లు చేయాలి. తిరిగి మంచి ఫలితాలని మనం అందుకోవాలి. పరిస్థితుల్లో మార్పులు తీసుకురావాలి. కుటుంబం అంతా కూడా ఒక తాటిపై నడవాలి. ఒక దగ్గరే కలుసుంటే బాగుంటుంది. ఆ నిమిత్తం మనం ఎంతైతే త్యాగాలు చేయగలుగుతామో ఆ నిమిత్తం మనం చేద్దాము, మనం కష్టపడదాము అన్న రకమైనటువంటి తద్భావాలని కలిగి ఉంటారు. కుటుంబ పర్యవేక్షణ, కుటుంబ పురోగతి కోసం ఎంతగానో శ్రమిస్తారు. పిల్లలు కూడా మీ పట్ల అంతే అనురాగాన్ని, ఆప్యాయతని కనబరుస్తారు. ఎన్నో కోట్లు విలువ చేసే ఈ రకమైనటువంటి ప్రేమ నాకు దొరికింది అన్న మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చేస్తున్న పనులలో అయిన వాళ్ళ సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన విష వ్యవహారాలలో విసిగి వేసారిపోయే అంశాలే ఎక్కువగా ఉంటాయి. ఒక శుభ కార్యక్రమము అందరం సంతోషంగా ఉండాలి, అందరం కలుస్తున్నాము, అందరం బాగుండాలని కోరుకునే వాళ్ళకన్నా అందరూ కలుస్తున్నారు కాబట్టి గొడవలు పెడదాము, విమర్శలు చేద్దాము, ఏదో ఒక రకంగా గొడవలు పెట్టి కాలక్షేపం చేసే వారితోటి చాలా చికాకు కలుగుతుంది. వీళ్ళని సాధ్యమైనంత వరకు వెళ్ళగొట్టాలన్న ఆలోచనలతోనే మీరు ఎక్కువగా ఉంటారు. మన వాళ్ళైతే ఏంటి, కాని వాళ్ళైతే ఏంటి, ఈ రకమైనటువంటి కుళ్ళు స్వభావం ఉన్న వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకూడదు అన్న దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. మీ వాళ్ళకి చెప్పటం, వాళ్ళని కంట్రోల్లో ఉంచండి లేదా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని మంచి గట్టి వార్నింగులు కూడా ఇచ్చే విధంగా పరిస్థితులు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. దైవ చింతన కలిగి ఉంటారు. సంఘ సేవ కార్యక్రమాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీరు ఆర్థిక సహాయం చేయలేనప్పటికీ మీ చేతనైనంత సహాయాన్ని పని మూలంగా చేసే విధంగా పరిస్థితులు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. అపశృతులు చోటు చేసుకోవటం, సఖ్యత లేనటువంటి స్నేహాల మూలంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగరీత్యా పురోగతి కోసం చదువుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో ప్రతి మంగళవారము, శుక్రవారము శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి, గౌరీదేవి అమ్మవారికి సుమంగళి పసుపుతో, ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించండి. దైవికం పొడితో ధూపం వేయండి. ప్రథమ తాంబూలాన్ని అమ్మవారికి నివేదించండి. ఎంత అత్యవసరం అయినటువంటి పనులు ఉన్నప్పటికీ అమావాస్య రోజున పిల్లల్ని బయటికి తీసుకెళ్లొద్దు. 10 ఏళ్లలోపు వయసున్న పిల్లల్ని అమావాస్య రోజున మాత్రం ప్రత్యేకించి సాయంత్రం సంధ్యవేళ ఖచ్చితంగా బయట తిప్పొద్దు. పిల్లలు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.